క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
పెద్దలందరికీ, ఖాదర్బాద్ పెద్దలందరికీ నమస్కారాలు. మన సర్పంచ్ గారికి, ముఖ్యంగా మన సర్పంచ్ శివచంద్రారెడ్డి సార్ గారికి చాలా ధన్యవాదాలు. మేము 3 రోజుల కిందట సర్పంచ్ కార్యాలయానికి వెళ్ళి మేము రిక్వెస్ట్ చేసినాము, మస్జిద్ కాడ కొంచెం ఇబ్బందిగా ఉంది, రోడ్డు CC road వేయమని. వెంటనే ఆయన పెద్ద మనసుతో స్పందించి ఈరోజు రోడ్డు వేసేసినారు. 3 రోజులకే రోడ్డు వేసినారు, చాలా తొందరగా వేసినారు. దానికి మేము చాలా కృతజ్ఞతలుగా ఉంటామని విన్నవించుకుంటూ మనవి చేస్తాం.
కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఖాదర్బాదర్ గ్రామంలో ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. డ్రైనేజ్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి జరుగుతూ ఉన్నాయి. అలాంటి జరుగుతున్న తరుణంలో ఇక్కడ ఒకటి మసీదు, మదీనా మసీద్ అని ఒకటి కట్టుకుంటా ఉన్నారు ముస్లిం సోదరులు పెద్దలు అందరూ కలిసి. 3 రోజుల క్రితం మా పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, నవాజ్ చదువుకోవాలంటే నడచాలన్నా కూడా ఇక్కడ ల్యాండ్ నల్లమట్టి ల్యాండ్ ఇది, ఎక్కడ చూసినా జారి కింద పడుతున్నారు వచ్చేవాళ్ళు అందరూ అని అడిగారు 3 రోజుల క్రితము. సరే, మీకు వాగ్దానం చేస్తున్నాం, ఖచ్చితంగా తొందరలోనే అయిపోయేస్తాంలే అని చెప్పాము. ఈ 3 రోజులుగా అయింది. ఈ రోజుకి సాయంత్రానికల్లా ఒక అర్ధ గంట గంట కల్లా రోడ్డే అయిపోతుంది. అందరు చూడండి, వేస్తున్నాం, చేస్తున్నాము. ఇంకా ఏదైనా కానీ చిన్న చిన్న పనులు ఉన్నాయి. మా ఇన్ఛార్జి యుఓపిఆర్డి గారు రామాంజనేయులు రెడ్డి సెక్రటరీగా వచ్చారు. ఆయన అందరం కలిసికట్టుగా ఈ యొక్క రోడ్డు అభివృద్ధి పనులు కాదర్బాద్లోనే కాదు, మన రాజేశ్వరి కాలనీలో ఇక్కడల్లా చేస్తానే ఉన్నాము, చేస్తామని కూడా ఇలా మాట చెప్తున్నాం. ఈ మధ్య ఇంకా చిన్న చిన్న కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాదర్బాద్లో. ఇది పెద్ద ఊరు, దాదాపు 6,000, 7,000, 6,000 ఓట్లు ఉన్నటువంటి గ్రామం ఇది. ఈ గ్రామానికి మంచినీళ్ళ సమస్య లేదు, రోడ్లు కూడా చిన్న చిన్న కొద్ది కొద్ది రోడ్లు ఉన్నాయి. అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి ఈ గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి వారి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ రోజు ఇక్కడికి నన్ను పిలిపించి ఈ రోడ్డు కావాలని అడిగిన దానికి ముస్లిం సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony. Phone number 8121153383.